ఈ వీక్ బ్యాంగిల్ కలెక్షన్ అంటే కొత్త కలెక్షన్, వీటి గురించి కూడా తెలుసుకుందాం. చెప్పండి.
మేడం ఇది నక్షి బ్యాంగిల్స్ అనేది మీకు చాలా లైట్ వెయిట్లో వస్తుంది.
ఓకే.
ఈచ్ బ్యాంగిల్ 10 గ్రామ్స్లో వస్తుంది మేడం.
ఓకే ఓకే. అన్నీ 10 గ్రామ్సేనా?
ఈచ్ ఒక్కొక్క బ్యాంగిల్ ఒక 10 గ్రామ్స్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఒకసారి స్టార్టింగ్ చేద్దాం మనం. ఒక బ్యాంగిల్స్ 10 to 11 grams. ఇది పగడం బ్యాంగిల్స్ మేడం. ఇది పగడం స్టోన్స్.
పగడం బ్యాంగిల్స్.
ఇది ఆనెక్స్ స్టోన్స్ పైన పగడం స్టోన్ అంటారు.
ఓకే. అంటే ఈ స్టోన్సా?
పైన లక్ష్మీ అమ్మవారి వస్తుంది అనమాట.
Okay okay
అది చూడగానే హెవీ కనిపిస్తుంది, కానీ వెయిట్ అనేది 10 to 11 gram వస్తుంది.
okay okay. Each bangle 10 to 11 grams అంట.
each bangle party wear పెట్టుకోవచ్చు. ఇది
ఓకే.
లైట్ వెయిట్లో హెవీ కనిపిస్తుంది వెయిట్ అనేది.
ఓకే. ఇది కూడా చూడండి,
ఇది బాగుంది. ఈ స్టోన్స్ పైన ఆనెక్స్ స్టోన్స్ పైన మాకు వర్క్ అనేది డిజైన్ చేశారు.
ఆనెక్స్ స్టోన్ మీద గోల్డ్ కలర్ వర్క్ అనేది వచ్చారు.
ఇది నక్షి వర్క్తోనే తయారు చేశాను అనమాట. లైట్ వెయిట్ ఇది
ఓకే. బ్యాంగిల్స్లో కూడా అమ్మవారిని పెట్టారు.
2-6 సైజ్ ఇది.
ఓకే. బాగున్నాయండి. ఏం పేరు అన్నారు? నేను ఈ నేమ్స్ మర్చిపోతున్నాను.
ఇది పగడం స్టోన్స్, కోరల్ స్టోన్స్, ఇంగ్లీష్తోని మన కోరల్ స్టోన్స్ అంటారు అనమాట.
పగడం ఓకే. ఓకే.
ఇది కొత్త కలెక్షన్ మేడం ఇది.
ఓకే. ఇప్పుడు వచ్చిన కొత్త కలెక్షన్ అంట, పగడం స్టోన్స్ కోరల్స్. అండ్ ఈ గ్రీన్ కలర్ స్టోన్ మీద గోల్డ్ కలర్తో మళ్ళీ ఒక 2 లేయర్స్లో పాలిష్ చేశారు.
యాంటిక్ పాలిష్ నక్షి వర్క్లోనే తయారు చేశారనమాట. లైట్ వెయిట్లు బ్యాంగల్ అన్నమాట. 2-6 సైజు.
ఓకే. ఈ బ్యాంగిల్స్ డిజైన్ చూడండి, 2 అమ్మవారు, మళ్ళీ ఒక డిజైన్, ఏదో ఒక స్టోన్, మళ్ళీ 2 అమ్మవారు, మళ్ళీ వేరే స్టోన్, మళ్ళీ అమ్మవారు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా చూడండి. బాగుంది. ఇంత లైట్ వెయిట్లో మంచి డిజైన్స్లో బ్యాంగిల్స్ బాగున్నాయి కదా. ఓకే.
ఇది peacock design madam. Peacock Design ఈ మీకు లైట్ వెయిట్ మేడం.
okay.
ఇది 14 గ్రామ్లోనే వస్తుంది.
ఓకే. ఓకే.
చూడండి నక్షి వర్క్, ప్రతి డిజైన్ అనేది పీకాక్ డిజైన్. సైడ్కి ఇట్లా లైన్, 2 side 2 lines gold అనమాట.
ఓకే. బ్యాంగిల్ మొత్తం పీకాక్ డిజైన్లో వచ్చింది చూడండి.
పీకాక్ డిజైన్, ఇది స్టోన్స్, పోటా స్టోన్స్తోని లుక్ అనేది డిజైన్ వర్క్ చేశారనమాట.
ఓకే. ప్రతి పికాక్కి మిడిల్లో స్టోన్స్ ఆల్టర్నేట్లో పెట్టారు, గ్రీన్ రెడ్ అలా.
ప్రతి పీకాక్కి మధ్యలో ఒక స్టోన్స్ వస్తుంది, అట్లా పెట్టుకోవచ్చు.
ఓకే.
లైట్ వెయిట్లో హెవీ కనిపిస్తుంది, కానీ వెయిట్ అనేది చాలా తక్కువ.
ఇది హెవీ కనిపిస్తుంది చూడండి, వాటితో పోలిస్తే ఇది కొంచెం హెవీ కనిపిస్తుంది. అండ్ ఇది కూడా 14.
కొంచెం వెయిట్ అనేది కొంచెం పెద్ద వచ్చింది మేడం. ఇది అనేది 10-11 గ్రామ్స్ వస్తుంది, ఇది అనేది 14 గ్రామ్స్ వస్తుంది.
ఓకే. విత్ ఎక్కువ. ఓకే. విత్ ఎక్కువ అండ్ 14 గ్రామ్స్ అంట.
వర్క్ అనేది చాలా బాగుంది. ఈ 2 బ్యాంగిల్స్ 20 గ్రామ్లో వస్తుంది మేడం.
ఓకే.
పీకాక్ డిజైన్ ప్లస్ నక్షి వర్క్, లక్ష్మీ కాసు, ఇది మధ్యలో
ఓకే.
పోటా స్టోన్స్,
ఫోటోస్. ఈ పాలిష్ని ఏమంటారు?
యాంటిక్ పాలిష్ వచ్చేస్తారు Madam.
Antique polish. Okay.
Light weight 2 bangle 20 grams వస్తుంది.
Okay. అసలు ఇవి వేసుకున్న ఫీలే రాదనమాట, అంత లైట్ వెయిట్లా ఉన్నాయి ఓకే. డిజైన్ చూడండి. అమ్మవారు, పికాక్. ఒక అమ్మవారు, పికాక్ అలా ఆల్టర్‌నేట్‌లో పెట్టారు. అండ్ మధ్యలో ఈ స్టోన్స్‌తో హైలైట్ చేశారు.
పీకాక్ డిజైన్, ఒక పీకాక్ డిజైన్, ఒకటి నక్షి లక్ష్మీ కాసు, ఒకటి అది ఒకటి ఇది పెట్టారు అనమాట.
ఆ పీకాక్‌లో మళ్ళీ ఇంకొక డిజైన్ లీవ్స్ వచ్చి. హ్మ్. హ్మ్. ఆల్టర్‌నేట్‌లో పెట్టారు.
ఆల్టర్నేట్ లాగా పెట్టారు.
ఓకే.
ఇది కూడా అంతే 20-21 గ్రాములు తయారైంది మేడం. ఇది పీకాక్ లైట్ యాంటిక్ పాలిష్ అనమాట.
ఓకే.
ఫస్ట్ చూసింది డార్క్ కదా, లైట్ వెయిట్, చాలా తక్కువ వెయిట్ అనేది,
అన్నీ చాలా తేలిగ్గా ఉన్నాయి అసలు. పట్టుకున్నట్టే అనిపించట్లేదు. ఓకే.
లైట్ వెయిట్ మీకు 21 గ్రాములు తయారైంది ఇది. మీకు పోటా స్టోన్స్, ఒక్కొక్క పీకాక్ డిజైన్, ఒకటి లక్ష్మీ కాసు.
21 గ్రామ్స్. ఓకే. ఆ పీకాక్ డిజైన్ కూడా చూడండి.
చాలా బాగుంది. వెయిట్ అనేది చాలా తక్కువ మేడం.
పీకాక్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ లుక్. చిన్న 2 పీకాక్స్ వచ్చినాయి. చిన్నదొకటి, పెద్దదొకటి. దాన్ని డిఫరెంట్‌గా చూపించారు. అమ్మవారు. ఓకే. ఇక్కడ ఓన్లీ స్టోన్సే కాకుండా గోల్డ్ పాలిష్‌తో
గోల్డ్ బాల్స్తోని మీకు డిజైన్ తయారు చేశారు అనమాట.
గోల్డ్ బాల్స్ ఒకటి పెట్టారు.
లుక్ అనేది చాలా మంచిగా ఉంది.
ఓకే. ఇదొక డిఫరెంట్ లుక్. ఓకే.
ఇది చూడండి 10 గ్రామ్స్లోనే సింగిల్ బ్యాంగిల్స్, 20 గ్రామ్స్కి 2 బ్యాంగిల్స్ మేడం.
ఓకే.
ఇది మ్యాంగో డిజైన్ లోపల లక్ష్మీ కాసు వచ్చింది.
ఓకే.
ఇది పీకాక్ డిజైన్ మేడం.
అవునవునవును.
ఇది పీకాక్లో మీకు మ్యాంగో దాంట్లో మళ్ళీ లక్ష్మీ కాసు. ఇది కొత్త డిజైన్, లైట్ వెయిట్లో
ఓకే. ఒకటే దాంట్లో మ్యాంగో ప్లస్ పీకాక్ అండ్ మధ్యలో అమ్మవారు.
అమ్మవారి
సరిగా అబ్జర్వ్ చేయండి. అసలు ఈ థాట్ ఎలా వస్తది ముకుందకి?
లైట్ వెయిట్ లేదు.
బావుంది ఇది కూడా. అంటే జనరల్‌గా మనం బ్యాంగిల్స్‌కి అటు సైడ్, ఇటు సైడ్ ఒక లేయర్ ఒక పూత అనేది ఉంటది. దీనికి వేయకుండా జస్ట్ ఇదొక unique look.
mango, peacock, Mango plus Lakshmi కాసు మూడు దానిలో వచ్చింది.
లుక్ అలా ఉంచారు.
ఒకే దానిలో మూడు డిజైన్ మేడం.
ఓకే. ఒక సైడ్ అంతా స్టోన్స్‌తో హైలైట్ చేశారు. ఒక సైడ్ ఏమో గోల్డ్ బాల్స్‌ని పెట్టారు చిన్నగా. అది జస్ట్ పీకాక్‌కి హెడ్ పై, ఓకే. పీకాక్ హెడ్ పైన ఉంటది కదా! దాన్ని.
ఇది చూడండి మేడం, ఇది కూడా మీకు లైట్ వెయిట్ లేదు. 13 గ్రామ్స్కి ఈచ్ బ్యాంగిల్ వస్తుంది.
ఓకే. 13 గ్రామ్స్. ఇది కొంచెం
13 గ్రామ్స్కి కొంచెం వెయిట్ అనేది కొంచెం బ్రాడ్గా వస్తుంది.
ఓకే. ఓకే.
వెయిట్ అనేది చాలా తక్కువ. లక్ష్మీ కాసు మధ్యలో పికాకు, మధ్యలో గోల్డ్ బాల్స్, పోటా స్టోన్స్ తోని తయారు చేసింది.
హ్మ్. హ్మ్.
ఇది డిజైన్ అనేది చాలా బాగుంది.
ఓకే. ఓకే. ఇది కూడా చూడండి. అమ్మవారు, peacock and gold balls చూడండి వెరైటీగా పెద్దగా, చిన్నగా అక్కడ, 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 అక్కడ. ఓకే. కొంచెం హెవీ లుక్ కదా ఇవి. 13 గ్రామ్స్ అంటున్నారు.
13 గ్రామ్స్లోని లైట్ వెయిట్లో హెవీ డిజైన్ అనమాట.
కొంచెం బ్రాడ్‌గా ఉంది.
బ్రాడ్గా కనిపిస్తుంది, వెయిట్ తక్కువ వస్తుంది.
ఓకే. ఓకే. సింపుల్‌గా ఇవి ఒకటి ఇలా వేసేసుకోవచ్చు.
సింగిల్ వేసుకుంటే కూడా లుక్ మంచిగా కనిపిస్తుంది డిజైన్ అనేది.
సింగిల్ సింగిల్. ఓకే.
Each bangle 10 grams madam. ఇది అనేది మీకు పీకాక్ డిజైన్, ఫ్లవర్ డిజైన్ వచ్చినాయి.
ఓకే.
ఇది పోటా స్టోన్స్తోనే తయారైనది స్టోన్స్. ఇది గోల్డ్ బాల్స్. లుక్ అనేది చాలా డిజైన్, ఇది మన వర్క్ అనేది చాలా వర్క్ డిజైన్ బాగుంది.
ఓకే. ఓకే.
డిజైన్స్ అనేది ఇది మీకు సైజ్ అనేది 2 point size, 9.4 grams ఒక బ్యాంగిల్స్.
ఓకే. ఇది బిలో 10 గ్రామ్స్ చూడండి వెయిట్.
బిలో 10 గ్రామ్స్ లోపలే తయారైంది అది.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు ఇంతకు ముందు చూసినాం మనం అన్నీ కొంచెం అమ్మవారు ఉండడం, అమ్మవారిది యాడ్ చేయడం అనేది ఉంది.
Peacock design.
But ఇవి ఇందులో అమ్మవారు లేరు. సో ఇవి ఎవరైనా వేసుకోవచ్చు. కొంచెం అమ్మవారు అంటే క్రిస్టియన్స్ వీళ్ళు కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇవి తీసుకోవచ్చు. డిజైన్ కూడా చూడండి. సో వీళ్ళకి కొత్తపేటలోనే కాకుండా ఇంకా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. హనుమకొండ, అలాగే ఖమ్మం, కేబిహెచ్పి, సోమాజిగూడ, ఇంకా కొత్తగా సుచిత్రలో కూడా ఇలా బ్రాంచ్ని లాంచ్ చేశారు. సో మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి వెళ్ళి విజిట్ చేయండి.